Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 145, 145 గజాలు, 145 sq yards. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. ఇది Bandlaguda చేర్యాల Bandlaguda దగ్గర ఉన్న ఇల్లు అండి. 145 sq yards, ముందర 30 ఫీట్ రోడ్స్. ఇది మొత్తం ముందర పార్కింగ్, అంటే ఈ 30 ఫీట్ రోడ్డు కూడా బిల్డర్ మొత్తం సీసీ రోడ్ చేసేసారు ఇక్కడ ఫ్రంట్లో. మీకు నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. మొత్తం విత్ ఆల్ డివైస్, పార్కింగ్ డైమెన్షన్స్తో సహా, అన్ని డైమెన్షన్స్తో సహా డివైస్ తోటి చూపిస్తానండి. సో సింపుల్గా కార్ పైకి వచ్చేస్తుంది. ఈస్ట్ కాబట్టి ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. వాటర్ సంప్ ఇచ్చారు అక్కడ, పెద్ద వాటర్ సంప్ వస్తుంది, అది చూపిస్తాను. పార్కింగ్ ఏరియాలో మొత్తం గ్రానైట్ వచ్చిందండి. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling ఇది. సో పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూసుకొని మనం మిగతావి చూద్దాం. 14.220, the same time 11.750. ఈశాన్యములు exactly bore వచ్చింది. At the same time water sump. Water sump ఇది 5000 లీటర్స్ వచ్చేస్తుందండి. చాలా పెద్ద వాటర్ సంపు చూడండి, లోపల చాలా పెద్దది వాటర్ సంపు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి పైకి వెళ్ళడానికి స్టెప్స్కి కూడా గ్రానైట్ ఇచ్చారు. ఈస్ట్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో, ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది ఇక్కడ. సో ఫ్రంట్ ఎలివేషన్లో మీకు స్టార్టింగ్లో మొత్తం టైల్స్, వెట్ వెట్ టైల్స్ ఇచ్చారు. ఇది లుకింగ్ వైజ్ చాలా బాగా వస్తుందండి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి ఇది కంప్లీట్ టేక్ వుడ్ అండి, ఒరిజినల్ టేక్ వుడ్ డోర్ ఇది. మెయిన్ హాల్ లోపల మార్బుల్ ఇచ్చారు. So fall ceiling, gypsum board of fall సీలింగ్తో సహా అంతా అయిపోయింది. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూద్దాం. 19.540, at the same time 9.115. So UPVC window వచ్చిందండి, స్లైడింగ్ విండో, యూపీవీసీ విండో. ఇది చాలా బాగుంటుంది, స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. అట్ the same time ఇక్కడ ఒక యూపీవీసీ విండో ఇచ్చారు, రెండు UPVC windows. So this is the TV area, ఇది టీవీ ఏరియా కింద వచ్చింది. And this is the dining area. ఇక్కడ dining area, sufficient dining area వచ్చిందండి, మంచి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపిస్తాను మీకు ఇప్పుడు నేను.
8.980, at the same time 7.890. So ventilation purpose dining ఏరియాలో కూడా ఇక్కడ విండో వచ్చింది. At the same time kitchen చూడండి, మంచి సఫిషియంట్ కిచెన్, ఓపెన్ కిచెన్ వచ్చింది, చాలా పెద్ద కిచెన్. సో కిచెన్లో మాడ్యులర్ కిచెన్ చేసుకోగలిగి ఇక్కడ మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు. పైన కూడా షెల్ఫ్స్ వచ్చాయి, చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. అండ్ టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. సో చూడండి, యూపీవీసీ విండో వచ్చింది, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్ వచ్చింది, స్టీల్ వాష్ బేసిన్. కిచెన్ యొక్క సైజెస్ చూద్దామా. 8.940, at the same time 7.420. ఇది కిచెన్ యొక్క సైజెస్ అండి. సో ఇక్కడి నుంచి మనము master bedroom and children's bedroom చూద్దాం. సో ఇది చూడండి, ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు ఇక్కడ. So this is the children's bedroom. మంచి సఫిషియంట్ 6x6 cots వేసుకునేంత children's bedroom వచ్చింది. 9.545, at the same time 9.570. So దీంట్లో 6x6 cots వచ్చేస్తాయి కదా. మనకు వెంటిలేషన్ పర్పస్ విండో వచ్చింది. At the same time wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. So this is the children's bedroom. Master bedroom చాలా పెద్దదిగా వచ్చిందండి. This is the master bedroom. Master bedroom చాలా పెద్దదిగా వచ్చింది చూడండి, sufficient master bedroom. Master bedroom చూడండి, 6x9 cot వచ్చేస్తుంది అనుకుంటున్నాను నేను. 13.425, at the same time 10.465. UPVC window, పెద్ద యూపీవీసీ విండో వచ్చిందండి, ventilation purpose. And wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇక్కడ చూడండి, అండ్లో రూఫ్ అటక చూడండి, ఇక్కడ వచ్చింది అటక, లో రూఫ్ చాలా పెద్ద అటక వచ్చింది ఇక్కడ. So this is the dressing area and master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, మంచి వాష్రూమ్ వచ్చిందండి. Western style of washroom ఇచ్చారు. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి బాగా. దీంట్లో మాస్టర్ బెడ్రూమ్లో వచ్చి బ్యాక్ సైడ్ వెళ్ళడానికి ఒక దారి ఇచ్చారు. సో ఈ ఏరియా కట్ అయిపోతుందంటే కావాలి అనుకుంటే వాస్తుపరంగా, లేదు వద్దనుకుంటే మనం చెట్లు పెంచుకోవడానికి చాలా బాగుంటుంది. చాలా మంచి సఫిషియంట్ ఏరియా. బ్యాక్ సైడ్లో కూడా మనం ఒక చిన్న లాన్ లాగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ ఒక వాష్ ఏరియా కూడా వచ్చిందండి, ఒక చిన్న wash area. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలి అనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much. ఇది Bandlaguda చేర్యాలలో ఉన్న ఇల్లు. దీని ప్రైస్ వచ్చేటప్పుడు డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తానండి, డిస్క్రిప్షన్లో చూసుకోండి. Thank you అండి, thank you very much.